హాయ్ దోస్తులు, అందరికీ శరణార్థి. సో నా పేరు వచ్చేసి నాగరాజ్ అండి. సో నేను మనకు నాటు మందులు అయితే చెప్తుంటాను అనిమల్స్కి, ఓకేనా. సో అనిమల్స్ అంటే ప్రతి జంతువు కావచ్చు. ఇప్పుడు మనము ఊళ్ళే పెంచుతున్నాం కదా, ఊరు అన్నప్పుడు ఏదో ఒక జంతువు పెంచుతాం కదా. సో ఆ అనిమల్స్కి ప్రతి ఒక్క నాటు వైద్యం అయితే చెప్తాను. నాటు మొత్తం ఇక మనకు మెడికల్ అనేది గవర్నమెంట్ అనేది ఏముండదు, ఓకేనా. సో మొత్తం ఫారెస్ట్ నుంచి మనం తెచ్చిన మందులు కావచ్చు, మనం నేర్చుకున్న మందులు కావచ్చు, టిప్స్ అవన్నీ మీకు చెప్పడం అయితే జరుగుతుంది, ఓకేనా. సో ఇప్పుడు చెప్పాల్సింది ఏంటంటే ముఖ్యంగా మీకు ఇప్పుడు ఎవరికైతే అనిమల్స్ ఉన్నాయో వాళ్ళకు ఇప్పుడు మీరు ముందు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచండి, ఎందుకంటే మీకు మళ్ళీ ఈ వీడియో పోతే దొరకదు బ్రదర్, ముందే చెప్తున్నా, ఓకేనా. సో ఎందుకు దొరకదు అంటే ఇప్పుడు మీకు ప్రజెంట్ మీ అనిమల్స్కి ఏం రోగం లేదనుకోండి, మీరు అనుకుంటారా ఇప్పుడు నాకు నా అనిమల్స్కి ఏం రోగం లేదు అంటే నా గొర్రెలు కావచ్చు, బర్రెలు కావచ్చు, దేనికి కావచ్చు, సో ఏం రోగం లేదులే మనకి ఇప్పుడు ఈ వీడియోతోటి ఏం అవసరం అంటారు, ఓకేనా. సో వచ్చినప్పుడే మనకు ఏదైనా రోగం వచ్చినప్పుడే మళ్ళీ ఈ వీడియో దొరకాలంటే చాలా కష్టం కదా. సో అందుకని సేవనం చేయండి, లేదంటే ఈ వీడియోను వాట్సాప్లో షేర్ చేసి ఉంచితే అది ఎప్పటికైనా అన్నీ ఉంటుంది. మీరు మళ్ళీ పోయి చూసి వీడియోని అయితే అదే నాకైతే కాంటాక్ట్లో అయితే రావచ్చు, ఓకేనా. సో మరి నేను ఎందుకు చెప్తున్నా ఏటి గురించి అంటే మంచి గురించి చెప్తున్నాను, ఎందుకంటే చాలామంది పైసలు ఉంటాయి ఉండయి, ఓకేనా. సో మనం మెడికల్ పోతాం, మెడికల్ పోతే ఇంత ఇంత బుడ్డికే 500, 1000 రూపాయలు, 2000 ఇట్లా ఉంటాయి, మీకు తెలిసిందే కదా. సో మీరు ఎప్పటి నుంచో వాడుతున్నారు కాబట్టి మీకు తెలిసే ఉంటుంది. సో అందు గురించి ఇవన్నీ కొంతమంది కొద్దిగా నాటులు ఉంటారు కదా, సో చిన్న చిన్న స్థాయి వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ గురించి అయితే ఇప్పుడు మనకు మళ్ళీ ఈ మనకు గవర్నమెంట్ కాకుండా మెడికల్ కాకుండా అండ్ నాటు వైద్యం ఇంకా సూపర్ పని చేస్తుంది. అండ్ నాటు వైద్యం వాడిన వాళ్ళే కింగ్ అనమాట, ఎందుకంటే అది పురాణ నుంచి వస్తున్న ఒక బలం అన్నమాట, ఓకేనా. సో ఇప్పుడు అబ్బడోళ్ళు 100 ఏళ్ళు బతుకుతారు అంటారు కదా, సో ఇప్పుడు మనకు అంత ఉందా రేటు? సో మా అయితే 70 ఉంది కావచ్చు, అంతే, 70 80 లాస్ట్ కథ ఓవర్ అనమాట. సో అది ముచ్చట. సో మనం కూడా అంతే, మనుషులు కూడా అంతే, ఏదైనా ప్రాణం ప్రాణమే, జీవి జీవమే, ఓకేనా. సో మరి చెప్పాల్సింది ఏంటంటే బ్రదర్, నేను మీరు మొదలు నాకు ఏంది మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలంటే మొదలు నేను ఇక్కడ నంబర్ ఇస్తున్నాను చూడండి. సో ఈ నెంబర్కి నాకు కాల్ చేయండి. కాల్ చేసినాక మరి వాట్సాప్ ఫీడ్ చేసుకోండి. ఫీడ్ చేసినాక మీకు ఏదైతే అనిమల్కి రోగం వస్తుందో, అది ఏ రోగమైనా మంచిదే, ఎంతటి రోగమైనా మంచిదే. సో దాన్ని మీరు ఏం చేయాలంటే నాకు ఇట్లా అడ్డంలో వీడియో తీసి ఒక 1 మినిట్, ఒక నిమిషం అండి. సో ఒక నిమిషము ఇట్లా అడ్డంలో వీడియో తీసి నాకు సెండ్ చేయండి. సెండ్ చేసినాక నేను దాని గురించి మీకు చెప్తాను అండ్ ఇతరులకు కూడా చెప్తాను. సేమ్ ఇదే విధంగా యూట్యూబ్లోనే మీకు చెప్తాను, ఓకేనా. సో అది నీకు ఒక్కరికి చెప్తే అది నీకు ఒక్కళ్ళ కోసం కాదు కదండి. అందుకే అంటే ఈ రోగం అంటే మీ గొర్రెలకి కావచ్చు, నీ బర్రెలకి కావచ్చు, ప్రతి గొర్రెలకు ఆవులకు నీకే కావచ్చు, ఇంకా చాలామందికి వస్తుంటుంది కాబట్టి. సో ఈ మీరు వీడియో తీసి పెట్టారనుకో, నీ వల్ల ఇంకో 10 మందికో 20 మందికో హెల్పింగ్ అవుతుంది, అంటే వాళ్ళు కూడా తెలుసుకుంటారు అనమాట. సో అది నాకు దీనికి ఇట్లా అయింది, సో ఈ అన్న ఇట్లా చేయాలనుకున్నాడు, సో ఇట్లా చేసేసిన అనేసి అలా కూడా అర్థమవుతుంది, ఓకేనా. సో అది ప్రతి విషయం నాకు వాట్సాప్లో ఫోటో అయితే ఫోటో, వీడియో అయితే వీడియో, సో సెండ్ చేస్తుండండి. సో నేనైతే ఇక్కడికి నుంచి రిప్లై ఇస్తుంటాను అండ్ పంపిస్తుంటాను, మందులు చూపిస్తుంటాను నేను కూడా ఇక్కడికి వెళ్ళి. అండ్ కొన్నిటి పేరు చెప్తాను, కొన్నిటిని పేరు చెప్పని ఫోటోలు పంపుతాను. లేదంటే మీకు అంత టైం ఉంటే గిన నాకు వచ్చి డైరెక్ట్ కలవచ్చు. నాది ఉండేది నిర్మల్ డిస్టిక్ ప్రస్తుతానికి. సో నా నంబర్ అయితే ఇస్తాను కదా, సో నా నంబర్ పట్టుకొని మీరు కాల్ చేస్తూ నా దగ్గరికి అయితే రావచ్చు. సో ఓకే, మరి ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి నేను మీ నాగరాజు ఉంటా, బాయ్ బాయ్.